శుక్రవారం నాడు ఈ 5 వస్తువులు గుమ్మం దగ్గర పెడితే దరిద్రం తొలగిపోతుందంట, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందంట. అయితే ఆ 5 వస్తువులు ఏంటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శుక్రవారం నాడు కొన్ని పాటించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి శుక్రవారం కొన్ని పద్ధతులను పాటిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం చూసినట్లయితే ప్రతిరోజుకి కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అన్ని వారాల్లో శుక్రవారం ఇంకా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి శుక్రవారం నాడు కొన్ని పాటిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఎంతకు అవి ఏంటో చూద్దాం. అలాగే శుక్రవారం నాడు తీపి పదార్థాలను దానం చేయడం చాలా మంచిదంటండి. లక్ష్మీదేవితో పాటుగా శుక్రగ్రహానికి కూడా ఈ శుక్రవారం ఎంతో ప్రత్యేకం. అలాగే తెల్లటి రంగులో ఉండే ఆహార పదార్థాలను దానం చేయడం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కూడా కుదురుతుందంటండి. వైవాహిక జీవితంలో ఆనందం ఎక్కువ అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి కూడా వీలవుతుందంటండి. శుక్రవారం నాడు సంపద పెరగాలంటే పంచదార, ఉప్పు, పెరుగు వంటి వాటిని దానం చేస్తే మంచిది అంటున్నారు. దీంతో సంపద కూడా పెరుగుతుందంట. కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది, దోషాలన్నీ తొలగిపోతాయి, ఆనందంగా ఉండొచ్చని అంటున్నారు. అలాగే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రీ యంత్రాన్ని ఆవు పాలుతో కడిగి ఆ తర్వాత యంత్రాన్ని డబ్బు మించే చోట పెట్టాలి. ఇలా చేస్తే సానుకూల శక్తి పెరుగుతుంది, కుటుంబంలో శ్రేయస్సు ఉంటుందని చెబుతున్నారు. అలాగే శుక్రవారం నాడు దరిద్రం తొలగిపోయి ప్రతికూల శక్తి నుంచి బయటపడడానికి మామిడి ఆకులతో తోరణాన్ని కట్టండి. దీంతో ఇంటికి శుభశకునాలు ప్రవేశిస్తాయి, సానుకూల శక్తి కూడా వ్యాపిస్తుంది. అయితే 5 వస్తువులు అన్నారు కదా, అందులో ఒకటి ఉప్పు పాత్ర. శుక్రవారం నాడు ఉప్పుతో నిండిన ఒక చిన్న పాత్రను గుమ్మం దగ్గర పెట్టండి. దీంతో దృష్టి దోషం, చెడు శక్తులు తొలగిపోతాయి, ఆనందంగా ఉండొచ్చు అని అంటున్నారు. అలాగే పసుపు నీరు, కర్పూరం వీటిని ఏం చేయాలంటే గుమ్మం లోపల ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పసుపు, కర్పూరం, నాణ్యం వేయాలి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆనందంగా ఉండొచ్చు, ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది అనమాట. ఇంకా మూడోది రావి ఆకుల తోరణం. శుక్రవారం నాడు మామిడి ఆకుల తోరణం లాగి రావి ఆకులతో తోరణాన్ని కట్టినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. దీన్ని శుభసూచకంగా భావిస్తారంట. అలాగే మిరపకాయలు, నిమ్మకాయలు. మిరపకాయలను శుక్రవారం నాడు గుమ్మం దగ్గర కట్టడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక పరంగా లాభాలు కూడా కలుగుతాయి, ఆనందంగా ఉండొచ్చు అంటండి. ఇంకా కుంకుమతో స్వస్తిక్. శుక్రవారం నాడు కుంకుమతో స్వస్తిక్ గుర్తును గుమ్మంపై వేయండి. దీంతో ఐశ్వర్యం కలిగి ఆనందంగా ఉండొచ్చు. ఈ విధంగా మనం కొన్ని నియమాలు పాటిస్తే ఎంతో కొంత శుభం జరుగుతుందని మన పెద్దలైతే చెబుతున్నారు. వీటిలో పాటించండి. అందరూ ఆరోగ్యంగా, శుభంతో, అష్టైశ్వర్యాలతో ఉండండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో ఏమైనా ఇంకా నేను చెప్పదలుచుకున్న తప్పుగా చెప్పినా ఏమైనా మీకు తెలిసినది ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.